Geetha Madhuri playback singer అలానే వాయిస్ ఆర్టిస్ట్ అయిన geetha madhuri గారు దాదాపు 2300కు పైగా పాటలు పాడి ఎన్నో అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. అందులో నంది అవార్డ్స్, ఫిలింఫేర్ అవార్డ్స్ కూడా ఉన్నాయి. అయితే geetha madhuri అండ్ nandu దంపతులకు 2019లో దాక్షాయణి ప్రకృతి అనే పాప పుట్టింది. ఆ తర్వాత మళ్ళీ వీరిద్దరూ రెండోసారి పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. సో వాటికి సంబంధించిన సీమంతం కార్యక్రమం ఇటీవల జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ కూడా మనం మన ఛానల్లో షేర్ చేశాం. అయితే ఈ వేడుకకు సంబంధించి ఒక ఫోటోషూట్ని కూడా చేసుకున్నారు geetha madhuri దంపతులు. వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ని ఆమె తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో ఆ పిక్స్లో నందుతో పాటు వారి పాప దాక్షాయణితో అలానే వారి రిలేటివ్స్తో ఉన్న కొన్ని పిక్స్ని షేర్ చేశారు గీత. వాటికి సంబంధించిన పిక్స్ మన ఛానల్లో చూసేసేయండి. ఇక nandu గారు కూడా ఆర్టిస్ట్గా సక్సెస్ అవడం కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. అలానే ఐపీఎల్ కామెంటేటర్గా కూడా ఆయన తన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇకపోతే వీరిద్దరికీ త్వరలోనే మంచి బేబీ పుట్టాలని కోరుకుందాం. అలానే SITARA ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please like, share, comment, subscribe అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thanks for your love and support.